పరశురాముడు విష్ణుమూర్తి అవతారాలలో ఆరో అవతారం. ఋషి జమదగ్ని మహర్షి, తల్లి రేణుకాదేవి దంపతుల కుమారుడు. జన్మతః బ్రహ్మర్షి గుణాలు కలిగిన వాడైన యోధ ధర్మాన్ని ఆచరించినందుకు క్షత్రియ బ్రహ్మర్షిగా పేరు పొందాడు. బాల్యంలోనే పరశురాముడు కఠినమైన తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేశాడు. శివుడు అతని భక్తిని చూసి పరశు అనే దివ్యాయుధాన్ని వరంగా ఇచ్చాడు. ఆ పరశుతోనే ఆయన శత్రువులను సంహరించాడు. పరశు అంటే గొడ్డలి. పరశు లభించిన తరువాత ఆయన పరశురాముడు అని ప్రసిద్ధి చెందాడు. శివుడు అతనికి ఆయుధ విద్య, దివ్యాస్త్ర విద్యలు కూడా బోధించాడు. ఒకరోజు తల్లి రేణుకాదేవి నదికి వెళ్లి నీళ్లు తెచ్చే సమయంలో అక్కడ ఉన్న ఒక రాజును చూసి మనస్సు తాత్కాలికంగా చలించింది. అప్పుడు జమదగ్ని మహర్షి దాన్ని జ్ఞాన దృష్టితో గమనించి కోపంతో తన కుమారులను పిలిచి తల్లిని సంహరించమని ఆజ్ఞాపించాడు. అన్నదమ్ములు నిరాకరించగా పరశురాముడు తండ్రి మాటను గౌరవించి తల్లిని హతమార్చాడు. విధేయత చూసి సంతోషించిన జమదగ్ని మహర్షి పరశురాముడికి వరమిచ్చాడు. అప్పుడు ఆయన నా తల్లి మళ్లీ బతకాలి అని కోరగా తండ్రి తన దివ్యశక్తులతో తల్లి రేణుకాదేవికి తిరిగి ప్రాణం పోశాడు. ఒకరోజు కార్తవీర్యార్జునుడు అనే ఒక మహారాజు జమదగ్ని ఆశ్రమానికి వచ్చి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి అక్కడ ఉన్న కామధేనువుని దోచుకెళ్లాలని ప్రయత్నించాడు. కానీ అక్కడ ఉన్న పరశురాముడు అతనితో యుద్ధం చేసి అతన్ని యుద్ధంలో సంహరించాడు. దీనికి బదులుగా కార్తవీర్యార్జున కుమారులు పరశురాం ప్రభు లేని సమయంలో ప్రతీకారంగా జమదగ్ని మహర్షిని హతమార్చారు. అది చూసి తల్లి రేణుకాదేవి 21 సార్లు గుండెలు బాదుకుని ఏడుస్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన పరశురాముడు చూసి ఆగ్రహంతో క్షత్రియ వంశాలన్నిటినీ 21 సార్లు నశింపజేశాడు. ఈ సంఘటన ఆయన క్షత్రియ వంశ వినాశకుడిగా నిలిపింది. పరశురాముడు ఎప్పటికీ బ్రహ్మచారిగా ఉండి తన జీవితమంతా ధర్మరక్షణకే అంకితం చేశాడు. ఆయుధ విద్యలో ప్రావీణ్యం సంపాదించి భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వంటి మహాయోధులకు విద్య బోధించాడు. పురాణాల ప్రకారం పరశురాముడు తన పరశును సముద్రంలోకి విసరగా సముద్ర జలాలు కొంత వెనక్కు వెళ్లి ఒక కొత్త భూమి బయటపడింది. ఆ భూమి నేటి కేరళ అని విశ్వసిస్తారు. పరశురాముడు చిరంజీవులలో ఒకడని పురాణాలు చెబుతున్నాయి. భవిష్యత్తులో కల్కి అవతారానికి గురువుగా నిలుస్తాడని విశ్వాసం ఉంది.